M NEWS కి స్వాగతం. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో లడ్డూను అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం మండలం విరవాడలో ఎన్డీఏ కూటమి నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో ర్యాలీ నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. అనంతరం రాస్తారోకో ధర్నా నిర్వహించారు. హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా వ్యవహరిస్తున్న వ్యక్తులను ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలని ఎన్డీఏ కూటమి నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ విరవాడ గ్రామ అధ్యక్షుడు కోలా చిన్న, నాయకులు కోలా రాజు, కూరాకుల రాంబాబు, కందా శేషగిరి, కందా నాగబాబు, జవాది ప్రసాద్, దిబిడి కృష్ణ, కొమిరెడ్డి నరేష్, మైనం నాగేశ్వరరావు, గట్టెం భీమరాజు, కోలా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల బట్టి నుంచి ఆ యొక్క ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ వస్తున్నాం. మన మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్నే కాదు, మన దేశం యావత్తు కూడా ఆ యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఇతర దేశాల వాళ్ళు కూడా ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదం. అటువంటి ప్రసాదాన్ని ఈరోజు గత ప్రభుత్వం చేసి దాన్ని అనేక విధాలుగా పాడు చేసి మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని మట్టు మట్టు పెట్టింది. కాబట్టి అటువంటి సందర్భంగా ఈ రోజు మన విరవాడ గ్రామంలో ఈ యొక్క హిందూ ధర్మం, ఈ యొక్క హిందూ భక్తులు అందరూ కూడా కలిసి ఈ యొక్క ర్యాలీని జరపడం జరుగుతుంది. అలాగే ప్రతి
దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దానికి చాలా చింతిస్తూ ఉన్నాం. ఏమంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ అలర్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో జరిగినటువంటి ఈ యొక్క కల్తీ ప్రసాదం అందరూ చాలా అత్యంత ఆదరంతో కూడుకున్నటువంటి ఆ ప్రసాదాన్ని చాలా పవిత్రంగా భావిస్తూ స్వీకరించేటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని దానిలో కూడా కల్తీ చేస్తూ జనాల మనోభావాలను దెబ్బతీస్తూ చేసినటువంటి చర్యలకు వ్యతిరేకంగా మా ఊరు గ్రామస్తులైనటువంటి విరవాడ గ్రామానికి సంబంధించినటువంటి జనులందరూ కూడా చాలా నిరసన తెలియజేస్తూ అందరూ కూడా చాలా చింతిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయాల మీద తీక్షణంగా బాగా ఆలోచించి కఠినమైన కఠినమైనటువంటి చర్యల్ని చేకూర్చాలని ప్రభుత్వాన్ని నివేదనాపూర్వకంగా అర్పిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.